మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో గణనాథుణ్ణి పూజించాలని బీజేపీ నాయకురాలు మాధవీలత అన్నారు. మల్కాజ్గిరిలోని ఆనంద్ బాగ్, సఫిల్గూడ, బలరాం నగర్ తదితర ప్రాంతాల్లో వినాయక మండపాల్లో పూజా కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకురాలు మాధవీలత ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా అద్భుతమైన వినాయకుడిని పెట్టినందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పాటించి ముందుకు వెళ్లడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ కష్ట నష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాకుండా ఇక్కడ వీళ్ళందరూ కూడా హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, భక్తిని సూర్యచంద్రులు ఉన్నంత వరకు ముందుకు తీసుకొని వెళ్ళాలన్న వాళ్ళ అకుంఠిత భావము, దీక్షను చూసి నేను చాలా సంతోషపడమే కాకుండా ఇలాంటి భావాలు మల్కాజిగిరిలో అన్ని ప్రాంతాలలో ఉండాలి.
ఆర్టీవీ లేపు.
ఇక్కడ వాళ్ళు క్షేమంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, సుఖశాంతులతోటి పరివారాలు కూడా అభివృద్ధి చెందాలి.
थोड़ा साइड करना।
ఎటువంటి కష్టాలు, నష్టాలు, ఆటంకాలను అన్నిటినీ కూడా ఆ విఘ్నేశ్వరుడు తొలగించి వీళ్ళ ఇండ్లల్లో చక్కటి అభ్యుదయము, అభివృద్ధి ఇవ్వాలని నేను కోరుకుంటూ, ఇటువంటి హైందవులతో ఈ భారతదేశము భవిష్యత్తుని, భాగ్యోదయంతో కూడిన భవిష్యత్తుని చూడాలని కోరుకుంటున్నాను. సర్వే జన.